Telugu Desam party media and దాని బాస్ చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ పార్టీ అండ్ చంద్రబాబు నాయుడు గారి పార్ట్నర్ పవన్ కళ్యాణ్, ఆయన పార్ట్నర్ నాదెండ్ల మనోహర్, వీళ్ళందరూ కొన్ని రోజుల నుంచి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓటర్ల జాబితాలో అక్రమాలకు పాల్పడుతుంది, అవకతవకలకు పాల్పడుతుంది, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తుంది అని రకరకాలుగా విమర్శలు చేస్తున్నారు, పోయి ఫిర్యాదులు చేసి వస్తూ ఉన్నారు. దానికి కౌంటర్గా వైసీపీ ఏం చేస్తుంది? అరే దొంగే దొంగ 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 అన్నట్లుంది, అన్నీ చేసింది వాళ్ళు, చేస్తున్నది వాళ్ళు, ఇదిగో సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెప్పి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫిర్యాదు చేసి వస్తున్నారు. ఇది ఇలా నడుస్తూ ఉంటే తాజాగా చూస్తే మనం మాట్లాడుకున్నాం ఈరోజు, నిన్నటి నుంచి అదే చర్చ జరుగుతుంది. నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నగారు తెలంగాణలో ఓటేశారు, అక్కడ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఓటు నమోదు చేసుకున్నారు అని. మంగళగిరి నియోజకవర్గం వడ్డీశ్వరంలో ఆడే రాధారంగా నగర్ అట, house number five dash two sixty three పేరు మీద, ఆ ఇంటి పేరు మీద కొనిదెల నాగేంద్రబాబు, కొనిదెల పద్మజ, కొనిదెల వరుణ్ తేజ్ అని వీళ్ళు ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. అంటే ఓటు హక్కు నమోదు కోసం ఫారం ఇచ్చారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అది జనసేన పార్టీ అధికార ప్రతినిధి అంట. ఏం పేరు? దాసరి కిరణ, కిరణ్ కుమార్, దాసరి కిరణ్ కుమార్ అట. జనసేన పార్టీకి అధికార ప్రతినిధి, ఆయన ఇంటి నంబర్ అట. దాని నుంచి వీళ్ళు ఓటు హక్కు అప్లై చేసుకున్నారట. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ నాగబాబు పవన్ కళ్యాణ్ అన్న వీళ్ళు వీళ్ళు అప్లై చేసుకున్న ఇంటి నంబర్ నుండే యాభై ఓట్లు కొత్త ఏమంటారు కొత్త ఓట్ల నమోదు కోసం యాభై మంది ఫారంలు ఇచ్చారట. యాభై మంది. మరి నాగబాబు గురించి కుటుంబ సభ్యులు ఏమైనా అందరూ ఉన్నారా ఏంటి ఇంతమంది? లేదంటే ఇంకా అందరూ ఆ ఇంటి నుంచే ఇచ్చారు. యాభై మంది అట. నాగబాబు, పద్మజ, వరుణ్ తేజ్, పద్మజ గారు అంటే వాళ్ళ భార్య గారు, వీళ్ళు కాకుండా ఇంకొక యాభై మంది జనసేన అధికార ప్రతినిధి ఇంటి నుంచి అట. ఏంటి ఇంకా తెలంగాణలోను, ఇంకా లేకుంటే ఆ పక్కన ఢిల్లీలోను, ఆడగా జరిగిపోతే లండన్లో ఆ మేయర్ ఎన్నికలు ఎవరైనా ఓట్లు వేసి ఉంటారు కదా, ఈయన మద్దతు కోసం వచ్చారు. ఆడేది ఆడిగా ఇపిరు ఇపిరు ఆయన ఇపిరు ఇపిరి వ్యక్తి ఉన్నట్టున్నాడు. ఆ మేయర్ ఎన్నికల్లో పోటీ చేసినాడు, వీటికి వచ్చి ఈయన మద్దతు. ఆ లండన్ మేయర్ ఎన్నికలు ఎవరైనా ఓట్లు వేసింటే వాళ్ళని పిలిపించి మళ్ళీ ఆ ఇంటి నంబర్ నుంచి అప్లై చేయించండి. యాభై మంది అట ఆ ఇంటి నంబర్ నుండి.